అలాగే మా నాన్నగారు పాతూరు మధుసూదన్ రావు గారు, వీళ్ళందరూ కూడా మహానుభావులు. వీళ్ళందరూ కూడా హరికథ యొక్క సత్సాంప్రదాయాన్ని నిలిపిన మహానుభావులు వీళ్ళంతా కూడా. వీరందరికి సంబంధించిన మా అదృష్టం ఏంటంటే ఆ హరికథ కుటుంబాల్లో మేము పుట్టడం. కృష్ణయ్య గారు ఎంత అద్భుతమైన సేవ చేస్తున్నారంటే హరికథ రంగానికి సామాన్యంగా నేనే ఆశ్చర్యపోతాను. అందులో ఒక పాతిక పర్సెంట్ కూడా నేను చేయలేనేమో, ఒక హరికథ కుటుంబానికి చెందిన దాన్ని అయ్యింది కూడా నేను చేయలేనేమో. అంత ఎంత భక్తి, ప్రేమ, గౌరవాలు అయింది హరికథ అన్న, హరిదాసులున్న, హరికథ రంగం అన్న ఎక్కడెక్కడ లేని విషయాలన్నీ కూడా ఆయన సేకరించి వాటిని బయటకు తీసుకొచ్చి వాటిని ప్రచురించేలాగా పత్రికల్లో కానీ పుస్తకాల్లో కానీ ప్రచురి ప్రచురణ జరిగేలాగా చేసి చాలా చాలా సేవ చేస్తున్నారు. వారి తాతగారి పేరుని వారు నిలబెడుతున్నారు. వారికి ఈ విషయంలో చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ నా వరకు నేను చే చేయగలిగింది ప్రతి సంవత్సరం మా నాన్నగారి జయంతి ఉత్సవం చేస్తూ ఆ సందర్భంలో ఒక హరిదాసులకి పదివేల రూపాయలతో సన్మానం చేయడం, వారి కథ పెట్టించడం అంతవరకు నేను చేస్తున్నాను. అలాగే మన బుర్ర వారు వీళ్ళందరూ కూడా ఉండబట్టి ఈ రోజున ఈ హరికథ రంగం ఈ మాత్రం ఇక్కడ ఇలా నిలబడుతోందంటే కారణం వీరందరి కృషి. ఇంకా ఇంకా దీనికి అందరి సహకారం కావాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను రేడియోలో ఉన్నప్పుడు ఈ మధ్యనే ఒక రెండు సంవత్సరాల క్రితం నారాయణ దాస్ గారి మీద కుంభావ సరస్వతి అనే టైటిల్తో ఒక సంగీత రూపకం చేసి అందులో భద్రపరిచాను భద్రపరిచాను అది ఆర్కైవ్స్గా ఉండిపోతుంది. ప్రతి సంవత్సరం వారి జయంతికి వర్ధంతికి వారి ఆ కార్యక్రమం ప్ర ప్రసారం జరిగేటట్టు అందులో భద్రపరిచి ఉంచాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ వాళ్ళకి, పద్మనాభ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.